No Bablu, not now.
Tum క్యా కర్ రహే సుక్కు? జర్రా టైరో నా మత్తు జావా సుక్కు.
అభి నహీ బబ్లు.
అమ్మా
ఎట్రా
ఏంటన్నా కాళ్ళ పెట్టావు?
ఏంట్రా ఫిలిం చూపిస్తున్నారు? ఏంటా పరుగు?
అది కదన్నా, నేను సుక్కు ఆడుకుంటున్నామా, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుంది.
ఏమాటది?
డిక్కీలో నాన్న.
ఏంటది టిక్కీలోనా? ఏదాడు?
దానికి ఇద్దరు కావాలన్నా సుక్కు.
ఏంట్రా సుక్కు సుక్క కూరను నా తోడా?
సరే కొంచెం వెనక్కు పో.
నువ్వా?
ఆ పోయాను, నువ్వు కూడా అలా వెళ్ళి నిల్చో. వెళ్ళావా?
ఆ వెళ్ళాను.
ఇలా వంగు.
ఆ వంగున్నాను.
వంగి టిక్కిలోన టిక్కిలోన అంటూ వెనక్కిరా.
సర్లే సన్నాసి, నువ్వు చెప్పు.
వన్ టూ త్రీ. టిక్కిలోన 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 టిక్కిలోన
ఇంకా టిక్కీలో
అమ్మా, ఎందుకన్నా తన్నావు? ఏంటన్నా నువ్వు తప్పు తప్పుగా టిక్కిలోన ఆడతావు?
ఏంట్రా టిక్కీ లోను? దేనికి పడితే దానికి లోన్ ఇవ్వడానికి పని లేదనుకున్నావా? నేను కూడా వెనకాల వస్తాడంట, మేము ముందుకెళ్ళి లోన్ ఇవ్వాలంట. పళ్ళు రాలిపోతాయి, పని చూసుకోబా.
టిక్కిలోన టిక్కిలోన.
ఓయ్
ఏం వీపే, ఏం చేస్తున్నావు?
బాక్సింగ్ అమ్మా, ఇదంటే తనకి ఇష్టమట.
మరి మృదంగం వాయిస్తున్నావేంటి?
మృదంగమా?
మరి బాక్సింగ్ అంటే ఇలా పట్టుకుని ఇలా కొట్టాలి,
ఏంట మనం అనేది? ఆహా,
ఇలా ఆపాలి.
ఆపుతా ఆపుతా ఆపుతా.
ఆపోయా, నా స్వగృహం వచ్చింది.
ముందు హనుమంతుల నించో.
హనుమంతుళ్ళ
నోరు కాదు, చేతులు.
ఓ
లక్ష్యాన్ని కనుబొమ్మల మధ్య ఉంచు.
కన్ను బొమ్మలు కలమేమోనే. కలిసే కలిసే.
ఏకాగ్రతతో చూడు. ఓసారి మీ అక్కని తలుచుకుని ఒక్క గుద్దు గుద్దు. ఏంటి ఏమైంది?
కదలంటుంది చూడమ్మా. ఓ ఐడియా చెప్తాను.
ఏంటి?
పని చెరిసగం పంచుకుందాం.
ఎలా?
నువ్వు కొట్టు, నేను పట్టుకుంటా.
అయ్యో ఏమండి, ఏమైందండి? మళ్ళీ ఏమైందండి? మీకే ఇలా జరుగుతుంది ఏమిటండి?
ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరి ఏమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని, పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా.
అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసేవండి. అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తులు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయమనిపిస్తుందండి.
నార్మల్, ఏమిటా నా చాదస్తు?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజులో చదువుకునే పిల్లలు ఎట్టాడి తింటారండి? ఏ స్ప్రూట్లో కేక్లో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు.
ఏంట్రా?
సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా.
Hello, she my sister Keerthana. చిన్నప్పటి నుంచి అమెరికాలోనే పెరిగింది. ఇండియా మీద ఉన్న ప్రేమతో.
ఓ my India mother India policy మీద ఇక్కడికి వచ్చి మా కాలేజీలో చదవాలనుకుంది. చదువుతుంది, పాస్ అవుతుంది, గోల్డ్ మెడల్ సంపాదిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. Any doubt?
చాలా డౌట్లు ఉన్నాయండి. పొద్దున్నే అమ్మగారిని తీసుకుని కూరగాయల మార్కెట్కి వెళ్ళాను కదండి. ఆవిడ గారు లోపలికి పంపించి నేను అటు వెళ్ళి ఇటు వచ్చానండి. ఆవిడ గారు మాయం, ఎక్కడికి వెళ్ళారో డౌట్ అండి.
ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉంటుంది, దానికి డౌట్ ఎందుకు?
పొద్దున్న మీ ఇంటి దగ్గర నుంచి క్యారేజీ వచ్చింది కదండి, అది యాజ్ it is అలాగే ఉందండి. లోపల ఫుడ్ మాత్రం మాయం, ఎవరు తిన్నారో డౌట్.
ఎవరికో ఆకలిసి తింటాడు, దాని డౌట్.
సరేనండి. ఆ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మీ గురించి ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు? చెవులు చెప్పు, చెవులు చెప్పు.
అన్నారండి.
దానికి నువ్వేమన్నావు?
అన్నానండి. ఇప్పుడు మీ కోపం రాదంటే
నా కోపం నా కోపం ఎందుకు? అసలు కోపం మనిషినా నేను? ఎంత శాంతమూర్తిలో కాలిపోతా తెలుసు కదా. నా కోపం ఏంటి? మైక్రోఫోన్ తీసుకొచ్చి క్లాస్ టు క్లాస్ పిలిచి మెయిన్ కనెక్షన్ ఇక్కడ ఇమ్మన్నారు కదా, ఆ పని చేయవు, దిష్టి బొమ్మలా నిలబడతావు. వెళ్ళా వెళ్ళా పంచుడు. ఫైనల్ స్టూడెంట్స్ ఏదో అన్నారంట, వీడు వచ్చి ఆ విషయం నా చెవిలో చెప్తున్నాడు.
లోపలికి బయట వచ్చి పెద్ద మగరాళ్ళుగా లోపల వచ్చి మనకి పని చేసి చూసా. ఇక అందరూ మాట్లాడుతుంటే లోపలికి వచ్చి పని చూసుకో. బయట వచ్చి పెద్ద పోయి ఉంటుందా? ఎక్కడ పోతుంటే ఏం చూస్తారు? ఓ వచ్చేస్తారంటే ఏం మాట్లాడుతున్నారో తెలీదు. ఓ బయట ఏం మాట్లాడుతున్నారు?
it's okay.
కడుపు కలదన్నా నువ్వు.
అలాగే సార్. ఏంటి సార్ అలా సీరియస్ అవుతారు?
రాత్రి ఎంతవరకు పనిచేసామో చెప్పండి మీరు.
ఏంటండి అలా అరుస్తారు?
రాత్రి ఎంతవరకు పనిచేసాం?
రాత్రి మూడు గంటల వరకు పనిచేసాం.
పని ఎంతవరకు వచ్చింది?
మొత్తం అయిపోయింది. మెయిన్ కనెక్షన్ అక్కడేస్తే సరిపోతుంది.
అక్కడ చెప్పండి.
మాకు వినపడిందిలే, అంత కోపంగా చెప్పక్కర్లా.
ఏంట్రా అంత చెత్త చెత్తగా చేస్తున్నారు? మన ప్రిన్సిపల్ గారు చూస్తే
వెంటబడి మరి తంతాడు.
భయం
ప్లస్ వినయం కూడా.
ఆ పొట్టి కోతికళ్ళ ప్రిన్సిపల్ గారు మమ్మీ ఏం చేస్తాడు?
లేకపోతే మనం ఏదో సరదాగా కాలేజ్ కలర్స్ చూడడానికి వస్తే మనల్ని కలర్స్ చేయమంటాడా?
ఈ కలర్స్ చూసి ప్రిన్సిపాల్ గారి ఫేసులో కలర్స్ మారాలి, పిచ్చెక్కాలి, పిచ్చి కుక్కలా పరిగెత్తాలి.
అది కొంచెం ఆపేయమని చెప్పు. ఆపోయా?
ఆపాలి కదా సార్.
మీకు తెలుసా, మన ప్రిన్సిపల్ గారికి ఓ బండ కూతురుందిరా, నల్లగా ఉంటుంది, మన తారలాగే.
సార్ కారు నలుపంటారా?
సార్ మీరు చామనఛాయ, అమ్మగారేమో డర్రు నలుపు. మీ ఇద్దరికి పుట్టిన పిల్ల తెలుపు అయితే డౌట్ పడాలి గాని నలుపు అయితే హ్యాపీనేగా.
కన్విన్స్ అయ్యగానే ఆపేయమని చెప్పరా?
ఇయ్యో కట్ చేయవయ్యా.
ఎస్, కట్ చేయాలి.
కట్ చేయవయ్యా.
కట్ చేయాలి.
అరే కట్ చేయవయ్యా.
కట్ చేయాలని మాకు తెలుసండి, కనెక్షన్ ఎక్కడుందో తెలుసవట్లేదే.
ఆ వైర్ ఎక్కడుందో చెప్పవయ్యా, నేను నోటితో కట్ చేస్తాను.
సార్ అది కార్డ్లెస్, దానికి వైర్లు ఉండవు, నీకేమో తెలియదు. నన్ను కాస్త ఆలోచించుకునేవండి.
వీరాస్వామి సార్ బాగా ఆలోచించాలంటయ్యా. వీడిని తీసుకెళ్లి ఆ గ్రౌండ్ లో మడత మంచం వేసి పడుకోబెట్టు, పైన చూసుకుంటూ ఒకటే ఆలోచించుకుంటాడు. వీడిని తాగలయ్యా.
అవును, పోస్ట్ ఎక్కడ ఫిక్స్ చేసాం?
అరే నాకేం తెలుసు అయ్యా, ఈ మాత్రం దానికి వచ్చేస్తారు టై కట్టుకుని టచ్ చేసుకొని. అరే ఆపు ఆపు అని చెప్పి ఇందాక చూస్తుంటే ఆపేంటి?
వీరాస్వామి నువ్వు చాలా కట్టాడు అయ్యా బాబు.
వీళ్ళకి
మన దేశీ గడికి సెకండ్ సెటప్ కూడా ఉంది, నీకు తెలుసా? ఇంచుపేట కంచల్ రేవు
పచ్చడి ఆప మనిషి మంచి ఎత్తు, కానీ ఏజ్ మాత్రం ఓవర్. ముందేగా మా పెద్దమ్మ ఉండేది, వంట మొత్తం వీడనట. పెద్ద గ్యాస్ ట్రబుల్ గాడు. అసలు ఈ రోజుకి పెద్ద వీని బాత్తోనే ఉంటుందంట. వీడేమో కొట్టొద్దు గిల్లు కొట్టొద్దు గిల్లు అని ఒకటే అరుపులట.
ఏం సరదా ఫాల్స్ ప్రెస్టేజీ.
సార్ మనం ఓ పని చేద్దాం, టుమారో ఓ సారీ రేపు సండే కదా, మండే వన్ ఓ క్లాక్ వస్తాను, వర్క్ ఫినిష్ చేస్తాను, ఏమంటారు?
వీరాస్వామి సార్ ఒక్కటి పీకు.
ఏమండి బ్యాటింగ్
కాదురా, కోటింగ్.
ఏంటండి ఇది? నా ట్రాఫిక్ అనుకున్నా టెంప్ట్ అయిపోతున్నారు.
ట్రాఫిక్ అది ట్రాఫిక్.
కొట్టదు. ఏమండి నా పాయింట్ ఏంటంటే?
పాయింట్ కాదు పాయింట్.
చాలా ప్లెయిన్ గా ఉందండి బాబు.
ప్లెయిన్ కాదు పెయిన్.
ఈలు బాగేశారు, thank you.
అది
బాగా స్టైల్ అయిపోయారు, కొంచెం మంచి తీర్థం పుచ్చుకుంటారేటి?
గుట్టు చప్పుడు కాకుండా సెకండ్ ఫ్యామిలీతో సంసారం చేస్తుంటే నా పెళ్ళానికి చెప్పి పచ్చడి కింద కొట్టేస్తారా? నవ్వు ఏడుపు కలిపొచ్చేస్తున్నాయి.
ఎప్పుడండి?
ఆ సంఘటన తలుచుకున్నప్పుడు.
అయితే ఓ పని చేయండి.
ఏంటో?
ఆ యాక్సిడెంట్ తలుచుకోవటం మానేయండి.
యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్.
అసలు మిమ్మల్ని
ఆగండి, నేరస్తులు ఇష్టం వచ్చినట్టు హింసించకూడదని హోమ్ మినిస్టర్ గారు చెప్పారు.
నీతో చెప్పాడా?
టీవీలో చెప్పారు.
Excuse me.
సెల్లో సెల్ ఏమిట్రా?
హలో,
నేను రా, ఎక్కడ తెచ్చారు?
టకటకాల్లో.
ఏంట్రా పిచ్చివాడు, ఎక్కడున్నారా?
అదే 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 టకటక టకాల్లో.
నీ బొంద. అబ్బా, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు, కానీ నేను చెప్పేది జాగ్రత్తగా విను.
తీసేసుకుంటున్నాడు.
ఆ సిఐ దుర్గా ప్రసాద్ గారు మన మీద కక్ష కట్టినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, జాగ్రత్త. ఎంత నాయాలు ఉడిపి హోటల్లో పెసరట్లేసే పెనంలాగా ఫేసు వాడును. వాడి మొహానికి రెండో ఫ్యామిలీ అంట.
అమ్మో,
ఆడిని బజార్లో బట్టలు ఉడిదించి మరీ పరిగెత్తించాలి.
ఓ నాయనా.
రే, వాడికి చిక్కామో కూరండు తినేస్తాడు, జాగ్రత్త. హలో,
ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చిందిరా. ఫోన్ కట్ చేశాడు రాస్కెల్. ఆ రామకృష్ణ నాకు దొరకాలి, రక్తం తాగుతాను రా.
అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
పన్నెండు.
నేను పన్నెండేళ్లకే పైట వేసుకున్నాను, అందుకే పన్నెండు అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి బయట జారింది. ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి, నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్. ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.